అప్పుడు యేసు అపవాది చేత శోధింపబడుటకు ఆత్మవలన అరణ్యమునకు కొనిపోబడెను. 40 దినములు 40 రాత్రులు ఉపవాసముండిన పిమ్మట ఆయన ఆకలగొనగా ఆ శోధకుడు ఆయన యొద్దకు వచ్చి, నీవు దేవుని కుమారుడవైతే ఈ రాళ్లు రొట్టెలగునట్లు ఆజ్ఞాపించుమనెను. అందుకాయన మనుష్యుడు రొట్టె వలన మాత్రము కాదుగాని దేవుని నోటనుండి వచ్చు ప్రతిమాట వలనను జీవించును అని వ్రాయబడియున్నదనెను.
ఆధ్యాత్మిక విజయం మీరు పొందాలి అనగా మనల్ని మనము, వెరీ గుడ్. ఆధ్యాత్మిక విజయం మనం పొందాలి అనగా ఇంకోటి ఏం చేయాలి? మనం మన పాపములను ఒప్పుకోవాలి. తర్వాత ఆధ్యాత్మిక విజయము పొందాలి అనగా మన జీవితంలో ఆత్మీయ బలము కావాలి. ఆత్మీయ బలము కావాలి. ఎప్పుడు వస్తుంది ఆత్మీయ బలము? ఎప్పుడు? దేవుని వాక్యం. అక్కడ ఏం చదివింది? దేవుని వచ్చే ప్రతి అది ఏంటమ్మా అది? మానవుడు దేనివల్ల? రొట్టె వల్ల మాత్రమే కాదు, కానీ అది జీవించును, బలము పొందెను దేవుని వాక్యం.
దేవుని నోట నుండి వచ్చు ప్రతి మాట వలనను జీవించు.
అందుకనే దేవుని వాక్యములో బలము, దేవుని వాక్యంలో జీవము, దేవుని వాక్యంలో స్వస్థత. నీకు ఆధ్యాత్మిక నువ్వు ఉపవాసం ఉన్నావు ఈరోజు, ఉపవాసంలో నువ్వు జయము పొందాలి అనగా నిన్ను నువ్వు తగ్గించుకోవాలి. ఉపవాస జయము, స్పిరిచువల్ విక్టరీ నువ్వు పొందాలి అనగా నువ్వు చేయవలసిన ప్రభువా, నా పాపములు నేను ఒప్పుకుంటున్నాను, నీకు ఆయాసకరమైన మార్గము నా తలంపులో, నా హృదయంలో, నా జీవితంలో ఏదన్నా ఉందేమో తెలుసుకో ప్రభువా అని అన్నాను. తర్వాత ఆ స్పిరిచువల్ స్ట్రెంగ్త్, ఆధ్యాత్మిక బలము నీకు కావాలి అనగా దేవుని వాక్యం పైన మనము ఆధారపడాలి. దేవుని వాక్యం పైన ఆధారపడాలి అనగా దేవుని వాక్యము మనకి తెలిసి ఉండాలి. అది అడుగుతున్నాను ఈరోజు దేవుని సేవకుడిగా, ఆధ్యాత్మిక అన్నగా దేవుని వాక్యం తెలుసా? మనకు వచనాలు బహట్ కంటత పెట్టేస్తాం అంతే. కానీ క్రమంగా ఈరోజు చదివారు ఎవరైనా దేవుని వాక్యం చదివారు? అడుగుతున్నాను చెప్తా, లైవ్లో అడుగుతున్నాను. దేవుని వాక్యం మార్నింగ్ డివోషన్ చేశారు? దేవుని వాక్యం మార్నింగ్, దేవుని వాక్యం పోర్షన్. డాడీ అప్పుడప్పుడు సడన్గా ఇట్లా ఆపి అడిగేటోళ్ళు, ఈరోజు పోర్షన్ ఏంటయ్యా, నేను చదివారు కదా. నేను తమ్ముడు కూడా ప్రారంభించాలి సడన్గా రోజులో ఒకసారి అడగాలి మిమ్మల్ని స్టాఫ్ని, ఏం చదివారు, దేవుడు దేని ద్వారా మీతో మాట్లాడాడు, బలము దేనితో పొందగలం మనము? అది మనం పనిచేసే దేశం నుంచి క్రిస్టియన్ మినిస్ట్రీ, మనము దేవుని బిడలము, రాజులకు రాజు, ప్రభులకు ప్రభు అయిన దేవుని బిడలము. కాబట్టి మనము బలము ఎక్సర్సైజ్ చేస్తే బలం వస్తుంది, ఫిజికల్ బలం వస్తుంది. ఆధ్యాత్మిక బలం కావాలంటే దేవుని వాక్యం చదవాలి, నెమరు వేయాలి. అందుకని meditate God's word day and night. దివారాత్రులు
ధ్యానించువారు ధన్యులు.
ధన్యులు, ధన్యులుగా మీరు ఉండాలి, మీరు దీవించబడాలి అనగా ఏం చేయాలి? దేవుని వాక్యాన్ని అక్కడ చదవమని లేదు. బైబిల్ చదివేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి. దేవుని వాక్యాన్ని ధ్యానించాలి. Meditation, meditate on the word of God, not study. Meditation అంటే your spending. Meditation అంటే ఇలాగుండి ఇలా కళ్ళు తెరిచేస్తారు, మెడిటేషన్ అంటే అదొక ధ్యాసలో ఉంటాం అన్నమాట. మెడిటేషన్ ఒక ధ్యాస అంటే దేవుని వాక్యం చదువుటలో టైం గడపాలి. కొంతమంది ఎక్స్ప్రెస్ టైంలో ఎక్స్ప్రెస్గా చదువుతారు. ఈ మధ్యన మనం క్యాలెండర్స్ కూడా ఇస్తున్నాం కదా, అలాగే బైబిల్ వర్స్ చదివేసి అబ్బో చూసిందిరా బాబు మంచి వర్స్ అన్న, భక్త్ సింగ్ అన్న స్పర్జన్ అన్న మంచి వాక్యం ఇచ్చాడు, దేవుడు మంచి వాక్యం ఇచ్చాడు నాకు, అలా చూసి వెళ్ళిపోతా. కాలేజ్కి వెళ్తా వెళ్తా, ఆఫీస్కి వస్తా వస్తా అలా చూసి వెళ్ళిపోతా. కాదు, అలా కాదు. దేవుని వాక్యం చదివేటప్పుడు దీర్ఘంగా లోతుగా దేవుని వాక్యం చదవాలి.